అందరికీ అభివందనం అండి. ఏమంటే నేటి తరం యువత చాలా శక్తివంతమైంది కదా. దేశ భవిష్యత్తు పునాదికి అలాగే సమాజ శ్రేయస్సుకి వారి పాత్ర చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. ఈ తరం యువత యువకుల్లో చాలామంది సేవాభావంతో మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటూ అందుకు తగ్గ బాధ్యత కూడా తీసుకుంటున్నారు. బాగా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఆ విషయం అయితే చాలా అభినందనీయం, హర్షణీయం కూడా. వాళ్ళని చూస్తుంటే ఒక్కోసారి ముచ్చటేస్తుంది. కానీ నాణ్యానికి రెండు వైపుల బొమ్మ పొరుసున్నట్టే ఈ మితిమీరిన రాజకీయ, సినీ రాజకీయ అభిమానం, అలాగే సోషల్ మీడియా వ్యామోహం భావి భారత పౌరులకి మేలు చేస్తుందా, కీడు చేస్తుందా? ఈ వ్యామోహం వలన వారి విలువైన సమయం వృధా అవటమే కాకుండా వారి బంగారు భవిష్యత్తు నాశనం కూడా అవుతుంది. పబ్బులు, క్లబ్బులు, పార్టీలు, బహిరంగ ప్రదేశాల్లో తాగుడు, సిగరెట్లు, డ్రగ్స్ తోటి, అలాగే విద్యాలయాల్లో విచ్చలవిడిగా డ్రగ్స్ వాడకం లాంటి అసాంఘిక కార్యక్రమాలతో యువత దారి తప్పుతుందా? వార్తలు చూస్తుంటే, నిత్యం వార్తలు చూస్తుంటే అవునని అనిపిస్తుంది. అలా దారి తప్పుతున్న యువతని దారిలో పెట్టాల్సిన బాధ్యత మరి పేరెంట్స్ది, టీచర్స్ది, పౌరులది, అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్తో పాటు సమాజంలో ప్రతి ఒక్కరిదే కాకుండా ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంది కదండి. భావి భారత పౌరులు వ్యసనాలుగా బానిసలైతే మరి సమాజం సర్వనాశనం అవుతుంది. అలాగే దేశ భవిష్యత్తు అంధకారంలో పడుతుంది కదండి. అలా కాకుండా ఈ శక్తివంతమైన యువత తమ శక్తిని, సమయాన్ని సమాజంలో సమస్యల పరిష్కారానికి, ఎన్నో సమస్యలు ఉన్నాయి సమాజంలో, సమస్యలు కొదవలేదు కదా. అలాంటి సమస్యల పరిష్కారానికి అలాగే దేశాభివృద్ధికి ఉపయోగిస్తే మరి దేశ భవిష్యత్తు బాగుపడుతుంది కదండి. అవునా కాదా? మరి మీరు అవునంటే ఈ వీడియోని లైక్ చేసి 10 మందికి షేర్ చేసి దయచేసి నా రాణా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. ఇది ఎవరినో ఉద్దేశించి నేను చెప్తలేదండి. చూస్తున్నా, నిత్యం వార్తలు చూసి అందులో మామూలుగా మేము కూడా కాలనీల్లో తిరుగుతూ ఈ చూస్తున్నప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు చూసినప్పుడు బాధ అనిపించి ఈ విషయాలు నేను మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. దయచేసి అన్యథా భావించొద్దు. మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.